నమస్తే అండి, నేను ఉషా. ఈ వేసవిలో చిన్నపిల్లలకి ఏ జాగ్రత్త తీసుకోవాలో నేను చెప్తాను. నా పిల్లలకి నేను అలానే చేసేదాన్ని. ఎవరి ఒకరికి ఉపయోగపడితే చాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే వేసవికాలం స్టార్ట్ అయింది కాబట్టి పసిపిల్లలు ఉంటారు కదా, ఆరు నెలలు ఏడు నెలలు కానించి సంవత్సరం సంవత్సరంన్నరలో పిల్లలు మరీ వీక్ అయిపోతారు కదండి. ఎండకి వడబడినట్లు అయిపోయి నీరసం అయిపోతారు. సాయంత్రానికి రేకులు ఇంట్లో ఉన్న వాళ్ళకైతే మరీను. అలా కాకుండా సాయంత్రం అవ్వంగానే పిల్లల్ని కాస్త బయటికి తీసుకొచ్చి సోడాలు ఒకటి కానీ రెండు కానీ సోడా దొరుకుతుంది కదా బయట, అది ఎక్కువ కూలింగ్తో కాకుండా లైట్ కూలింగ్ తోటి కాస్త మొహము ఒళ్ళంతా కడిగేసి మెత్తటి క్లాత్ పెట్టి అలా తుడిచి తుడకుండా తుడిస్తే కాస్త వాళ్ళకి వేడంతా తగ్గి కాస్త చల్లబడి ఫ్రెష్గా ఉంటారనమాట, బాగా ఆడుకుంటారు. మా ముగ్గురు పిల్లలకి నేను అలానే చేసేదాన్ని. లేకపోతే రేకుల ఇంట్లో ఉండే వాళ్ళకైతే మరీనండి వేడి మొత్తం తీసుకొని పిల్లలు నీరసం అయిపోతారు. ఇంకా అలా చేయకుండా చక్కగా సోడాతో ఒళ్ళు కడగండి, బాగుంటారు పిల్లలు.